శ్రీల ప్రభుపాదకి గౌనితాకి.
జై.
భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. అధ్యాయం రెండు శ్లోకం పదకొండు. శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ
అశోచ్యానన్వశోచస్త్వం
అశోచానన్వశోచస్త్వం
ప్రజ్ఞావాదాంశ్చ భాషసే
ప్రజ్ఞావాదాంశ్చ భాషసే
గతాసూన గతాసూంశ్చ
గతాసూన గతాసూంశ్చ
నానుశోచంతి పండితాః.
నానుశోచంతి పండితాః.
దేవాది దేవుడు పలికెను, పాండిత్యముతో కూడిన పలుకులను పలుకుచునే శోకిం నీవు శోకింపదగని విషయం గూర్చి శోకించుచుంటివి. ఏమండి, అర్జునుడు ఒకటో అధ్యాయం అంతా కూడా చాలా మంచిగా మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏమంటే చాలా గొప్ప విషయాలు. ఏమిటి, ఇక్కడ ఏదేదైతే నేను చేస్తున్నానో ఇక్కడ మనుషులు అందరూ చనిపోతే ఇక్కడ వారి యొక్క ధర్మాలు అవి పాడైపోతాయి, కాబట్టి నేను యుద్ధం చేయను అని చెప్పి చెబుతున్నాడు అనమాట. అదంతా కూడా వినడానికి చాలా బాగుంది, కానీ అందులో ఒక విషయం ఉందన్నమాట. ఏమిటంటే ఆయన దుఃఖిస్తున్నాడు, దుఃఖం వలన ఆయన కార్యకలాపాలు చేయకూడదు అనుకుంటున్నాడు అనమాట. ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, పండితుడు అనేవాడు ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి. పండితుడంట బ్రతుకున్న వాళ్ళ గుండి కానీ చచ్చిపోయిన వాళ్ళ గుండి కానీ ఆలోచన చేయకూడదు, శోకించకూడదు. చనిపోయిన వాడి గుండి ఆలోచన చేయకూడదు, బ్రతుకున్న వాడి గుండా ఆలోచన చేయకూడదు. ఇంకా ప్రధానంగా ఈరోజు భగవద్గీత ఆవిర్భావం కాబట్టి ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సహజంగా మనకి శ్రేయోభిలాషులు ఎవరు అనుకుంటే ఎవరైనా మన శ్రేయోభిలాషులు? తల్లి, తండ్రి, లేకపోతే గురువు, స్నేహితులు, ఇటువంటి వారు అందరూ మనకి శ్రేయోభిలాషులు అనుకుంటాం. తల్లి చెప్పిన మాట వింటూ ఉంటాం, వినవా? వింటూ ఉంటాం. ఎందుకు అంటే మనకు మంచి చేకూరుస్తుంది కాబట్టి వినడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత తండ్రి చెప్పిన వాడు అంటే తల్లి కంటే కూడా తండ్రి ఇచ్చేటువంటి ఉపదేశం ఏదైతే ఉందో అది మనకు మరి మరింత కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి అది కూడా వింటూ ఉంటాం. తర్వాత మన ఫీజులు కట్టి అవి కట్టి, ఎందుకంటే వీళ్ళకంటే కూడా కొంచెం జ్ఞానవంతులు కాబట్టి గురువు దగ్గరికి ఎవరికో ఇప్పుడు చెప్పేటువంటి ఆధ్యాత్మికం కాకుండా భౌతికమైనటువంటి విధానం, ఎందుకంటే నువ్వు భవిష్యత్తులో సంపాదించుకోవడానికి బ్రతకడానికి కావాల్సింది ఏదైతే ఉందో అది వాళ్ళు చెబుతుంటారు కాబట్టి అది కూడా వింటూ ఉంటాం. ఇక భార్య చెప్పింది, ఆవిడ కూడా మనతో పాటు ఉంటుంది కాబట్టి లాభాన్ని చేకూర్చేటువంటి సలహాలు ఇస్తుంది కాబట్టి అది కూడా వింటూ ఉంటాం. మరి నిజంగా వీళ్ళందరూ కూడా మనకి పరిపూర్ణమైన లాభాన్ని చేకూరుస్తారా? పరిపూర్ణమైన లాభాన్ని చేకూర్చలేరు. ఎంతసేపు వీరి శరీరం కోసం మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. మరి మన యొక్క నిజమైన లాభాన్ని చేకూర్చేవారు ఎవరు అంటే మనతో పాటు ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉండేవాడు ఒక ఆయన ఉంటాడు, పరమాత్మ. సో ఆయన మనకి ఏదైతే ఉపదేశం చేస్తాడో ఆ ఉపదేశం ఏదైతే ఉందో అది సర్వశ్రేష్టమైందన్నమాట. కాబట్టి ఇక్కడ అటువంటి పరమాత్మ దేవాది దేవుడు ఎవరంటే భగవానుడు కృష్ణుడు అనమాట. సో ఆ కృష్ణుడు మన అంద మన అందరి యొక్క శ్రేయస్సు కోసం, ఏ శ్రేయస్సు, దివ్యమైన శ్రేయస్సు కోసం మనకి ఉపదేశాలను చేస్తున్నారు. కానీ అన్నీ వింటాం, కానీ ఆశ్చర్యం ఏమిటంటే కృష్ణుడు చెప్పిందని వినం.
సో మనం చాలా తెలివిగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం అనమాట. ఆ ఒక్కరి దాన్ని కాకుండా అమ్మ చెప్పిన మాట విన్నానండి, నాన్న చెప్పిన మాట విన్నానండి, గురువు చెప్పిన మాట విన్నానండి, అది చెప్పిన మాట, ఇది చెప్పిన మాట, కానీ కృష్ణుడు చెప్పినటువంటి విషయాన్ని, విధానాన్ని మనం ఆచరించకుండా ఉంటున్నాం అనమాట. అందుకని మనం ఎప్పుడూ దుఃఖానికి గురవుతున్నాం. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు అనమాట, దుఃఖానికి గురైనటువంటి అర్జునుడు చెప్తున్నాడు. ఎందుకు దుఃఖానికి గురయ్యాడు అనగా ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు పండితుడివి, నేను పండితుడిని భావం చేస్తుంటాడు అనమాట. నేను అన్ని చూచా తప్పకుండా నేను చాలా తెలివైన వాడిని, నేను చదువుకున్నది విన్నది ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాను కాబట్టి నేను చాలా తెలివైన వాడిని. కానీ ఏం చేస్తున్నావు, రోజును దుఃఖపడుతున్నావు, ఏడుస్తున్నాడు అన్నమాట వాడు. సో అలా ఏడిచేటువంటి స్వభావం ఉన్నవాడికి ఆ ఏడుపు ఆపడం కోసం శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతని ఉపదేశం చేయడం జరిగింది. అందుకని మొట్టమొదటి ఆయన చెప్తున్నారంటే పదకొండవ శ్లోకంలోని పండితుడైనటువంటి వాడు, మనం అందరం ఎలా అనుకుంటాం, చాలా తెలివైన వాళ్ళు, నాకు అన్నీ తెలుసు అనుకుంటూ ఉంటాం. కానీ కృష్ణుడు చెప్తున్నాడు, నువ్వు పండితుడు కాదు. పండితుడైన వాడు మనుషుల కోసం కానీ జీవుల కోసం బ్రతుకున్న వాటి కోసం దేనికోసం కూడా ఏడవడం అని చెప్పేసి అంటే ఆచార్యులు చెప్తున్నారు అన్నమాట. నిజానికైతే ఎందుకు ఏడవాలి, ఎందుకు ఏడవాలట? మనం కృష్ణుడిని ఆశ్రయించలేకపోతున్నాము అని ఏడవాలట. కృష్ణ సంబంధమైన కార్యకలాపాల్లో నిమగ్నం కాలేకపోతున్నాము అని ఏడవాలట. కాబట్టి ఇంతేగాని మనం ఈ అయ్యో నేను నా పిల్లవాడు, నేను ఈ చెయ్యి ఇది చేద్దాం అనుకున్నాను, ఇది చేయలేకపోయాను, లేకపోతే వాళ్ళు నాకు అనుకూలంగా లేరు, లేకపోతే నాకు వచ్చేది పోయింది, ఇవన్నీ కూడా ఏడవలసేటువంటి విషయాలు కాదు. వాటిని పట్టించుకోకూడదు. పండితుడైన వాడు వాటిని పట్టించుకోడు. కాబట్టి ఇంకా జీవించే ఉన్న వారిని గురించి కానీ మరణించిన వారిని గురించి కానీ శోకింపరు. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ తెలివైన వాడు ఎవడైతే ఉన్నాడో, ఈ పండితుడు ఎవరైతే ఉన్నారో అటువంటి వాడు వీళ్ళ బాగోగుల కోసమో లేకపోతే చచ్చిపోయిన వాడి కోసం వాటి కోసం మనం దుఃఖించం. ఎందుకంటే వారు రావడానికి పోవడానికి కన్నా మనం బాధ్యులం కాదు. వాళ్ళు రావడానికి వాళ్ళు వేరే వేరే కార్యకలాపాల వల్ల వాళ్ళు వస్తుంటారు, అదే కార్యకలాపాల వల్ల వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అదే సమయంలోని ఒకటి వారు సంపాదించారు, దానివలన లా అది ఎవరి వలన వస్తుంది, నువ్వు ఇయ్యడం వలన నువ్వు ప్రో ప్రోత్సహించడం వలన రావటం లేదు. అది అది కూడా వారి యొక్క స్వయం కార్యకలాపాల వలన వారి యొక్క లాభాలని పొందుతూ ఉంటారు, అదేవిధంగా వాళ్ళ నష్టాలను పొందుతూ ఉంటారు. అంటే వారితో ఏదో ఒక సంబంధాన్ని పెట్టుకోవడం వలన నువ్వు ఆ ఏడుపులో నువ్వు కోరస్ పడుతున్నావు అనమాట, అంతే కదా. లేకపోతే వాళ్ళకి వాటితో సంబంధం లేకపోతే ఆ ఏడుపు కోరస్ అనే దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వవు. సో ఇక్కడ భగవాను మనకి ఏం చెప్తున్నారు, పండితులుగా ఉండమంటున్నాడు. కాబట్టి తర్వాత శ్లోకాలను కూడా శ్రీకృష్ణ భగవానుడు అనేకమైన ఉపదేశాలు ఉంటూ ఉంటాయి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
శ్రీల ప్రభుపాద శ్రీ గౌర్ జై.
జై.